ఫస్ట్ నన్ను నా దగ్గరికి సందీప్ని ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎస్కేని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి డార్లింగ్ తిను చాలా మంచి టాలెంటెడ్, చాయ్ బిస్కెట్లో చేస్తాడు సందీప్ అని చెప్పి అప్పుడు ఒక కథ చెప్పాడనమాట. అప్పటి నుంచి యాక్చువల్గా ఎస్కేఎన్తో ట్రావెల్ అవుతూనే ఉన్నాడు. ఎస్కేఎన్ కూడా చాలా బాగా చూసుకున్నాడు దాన్ని. దాని తర్వాత వేరే వేరే సినిమాలు చేద్దామని అనుకున్నాం. మళ్ళీ ఈ సినిమా కథ చెప్పాడు. చెప్పిన తర్వాత అంటే ఒక కథ కథ కోసం, ఒక క్యారెక్టర్ కోసం కథలు పుడతాయి. కానీ ఇతని కథ పుట్టింది మాత్రం రోషన్ చూశాకో ఏదో తెలీదు, బిగినింగ్ నుంచి రోషన్తో చేయాలి, రోషన్నే నాకు కనిపిస్తున్నాడని చెప్పేవాడు. నిజంగా తను కళ కథ ఈ రూపం తీసుకుని ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. నిజంగా తన సంకల్పం చాలా గొప్పది, చాలా మంచి పాజిటివ్ పర్సను. కానీ రీసెంట్గా చిన్న చిన్న వాటికి ఫస్ట్ ఎయిడ్ అయిపోతున్నాడు తమ్ముడు. ఎందుకు ఎందుకు తమ్ముడు నీకు అంత ఆవేశం? ఏదున్నా సరే సోషల్ మీడియా ఉందని అందరిలాగా నువ్వు కూడా ట్విట్టర్లో ఎందుకు ట్వీట్లు వేసేయటం? ఒకటి గుర్తుపెట్టుకో తమ్ముడు, పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు యాక్చువల్గా వాళ్ళు నిజంగా బాలయ్య బాబు గారు మన దగ్గరికి రావటం నీ అదృష్టం. ఎందుకంటే శంక్ అది ఆయన రాబట్టి యాక్చువల్గా నీ మోగ్లీ సినిమా ఇంకా చాలామందికి తెలియని వాళ్ళకి కూడా తెలిసింది. లేకపోతే మన సినిమా కొంతమంది వరకే తెలిసేది, అంటే దాంతోపాటు వస్తుంది అని. అందువల్ల ఎందుకు ఎందుకు ఈ మాట అన్నానంటే శంకర్ దాదా ఎంబీబీఎస్తో పాటు ఆనంద్ సినిమా వచ్చింది. ఆనంద్ సినిమా శంకర్ దాదా ఎంబీబీఎస్తో పాటు వచ్చింది కాబట్టి చిరంజీవి గారిది వచ్చింది, దాంతోపాటు వచ్చింది కాబట్టి చాలామందికి తెలిసింది తెలిసింది ఆ సినిమా చూశారు. ఇవాళ ఒక శేఖర్ కమ్ములని ఒక ఒక మంచి డైరెక్టర్ని మనం ఇదయ్యాం. అలాగే నువ్వు కూడా బాలయ్య బాబు గారి బ్లెస్సింగ్స్తో నువ్వు ఎదగాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడు మనం నెగిటివ్ ఉండొద్దు. ఎందుకంటే ఒక పని జరిగిందంటే మేబీ ఈ డేట్ నీకు పదమూడు రావటం మంచిదేమో, దాని గురించి మనం ఫస్ట్ ఎయిడ్ అయిపోయి ట్వీట్లు వేసేసి కామెంట్స్ చేసేసి అవి వద్దు. ఎందుకంటే నువ్వు చాలా ఎదగల తమ్ముడు. నువ్వు మాట్లాడుతుంటే వినబుద్ధి అవుతుంది.